ప్రజాపాలనలో అన్ని వర్గాలకు మేలు జరుగుతోందన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. గజ్వేల్లో మంత్రి వివేక్ వెంకటస్వామి పర్యటించారు. నూతన రేషన్ కార్డులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని అన్నారు. ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పినట్లు చేసి చూపించామని చెప్పారు. సిద్దిపేట జిల్లాకు 10,000కు పైగా ఇళ్లు, గజ్వేల్ నియోజకవర్గానికి 3,000కు పైగా ఇళ్లు మంజూరు చేశామన్నారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేద ప్రజలను ఆదుకునేందుకు కాంగ్రెస్ అన్ని కార్యక్రమాలు చేపడుతోందని అన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి.
మేము ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాము, కొత్త రేషన్ కార్డు ఇస్తాము, కొత్త ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం. మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వంని గెలిపించడం జరిగింది. 10-12 సంవత్సరాల క్రితము మన ఇందిరమ్మ ఇల్లు వచ్చినప్పుడు చాలా మంది కట్టుకున్నారు. ఆ రోజుల్లో కూడా అనుకున్నారు, అంటే మాకు లోన్ ఇస్తారా, ప్రభుత్వం లోన్ ఇస్తుంది, మళ్ళీ అడుగుతారా అనుకున్నారు.